నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
స్వచ్ఛంద రక్తదానం శిబిరమునకు విశేష స్పందన. విజయనగరం యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక కోట జంక్షన్ వద్ద గల విజయ బ్లడ్ బ్యాంక్లో స్వచ్ఛంద రక్తదాన శిబిరంకు అపూర్వ స్పందన లభించింది. జిల్లాలో ఉన్న తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు, కిడ్నీ డయాలసిస్, గర్భిణీ స్త్రీలు, రక్తహీనత, క్యాన్సర్, ఎయిడ్స్ పేషెంట్లకు రక్త కొరత కారణంగా శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు విజయనగరం యూత్ ఫౌండేషన్ అధ్యక్షులు షేక్ ఇల్తామాష్ తెలియజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన హలో కిచెన్ ఎండి కోలగట్ల ప్రతాప్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చని తెలియజేశారు. రక్తదానం మహాదానమని, ఆపదలో ఉన్న వారికి ప్రాణదానం చేస్తున్నదన్నారు. రక్తదానం ప్రాణదానంతో సమానమని తెలియజేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.